మంగళవారం ఈ పూజ చేస్తే దోషాలన్నీ పటాపంచలు. పెళ్లితో పాటు పట్టిందల్లా బంగారమే. హిందూ విశ్వాసాల ప్రకారం జ్యోతిష్య శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. పెళ్లికి ముందు వధూవరుల జాతక చక్రాలను పండితులు జాగ్రత్తగా పరిశీలిస్తారు. వీటి ఆధారంగానే నూతన దంపతుల వైవాహిక జీవితం ఎలా ఉండబోతోందనే అంచనాకు వస్తారు. ఏవైనా దోషాలు ఏర్పడితే వాటికి పరిష్కార మార్గాలు చెబుతుంటారు. అయితే పెళ్లి విషయంలో ప్రత్యేకంగా ఓ దోషం గురించి పండితులు ఆరా తీస్తుంటారు. అదే కుజ దోషం లేదా మంగళ దోషం. ఈ దోషం ఉన్నవారికి తొందరగా పెళ్లి కాదు. ఒకవేళ అయినా ఆ సంసారం ఎక్కువ కాలం నిలవదని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మరి ఈ కుజ దోషం ఎవరికి వర్తిస్తుంది? దీనివల్ల ఎలాంటి ప్రతికూల ఫలితాలు కలుగుతాయి? వీటి నుంచి బయటపడే పరిష్కార మార్గాలేంటో తెలుసుకుందాం. కుజ దోషం అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారక గ్రహం ప్రభావంతో జన్మించిన వారికి ఈ కుజ దోషం వర్తించే అవకాశం ఉంటుంది. ఏదైనా జాతకంలోని కుండలిలో లగ్న నుంచి ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది లేదా పన్నెండవ స్థానంలో కుజగ్రహం ఉంటే దానిని కుజదోషం లేదా మంగళ దోషం అంటారు. అంగారక గ్రహానికి యుద్ధ భూమి అని పేరు. తీవ్ర వాంఛ, సంఘర్షణలకు ఈ గ్రహం కేరాఫ్ అడ్రస్. అందుకే పెళ్లి తర్వాత వధూవరుల జీవితం ఎలా ఉంటుందో అంచనా వేయడానికి వారి జాతక చక్రాలు, రాశిఫలాలను నిశితంగా పరిశీలిస్తారు. అనంతరం ఇద్దరిలో ఎవరికైనా కుజదోషం ఉంటే తగిన పరిష్కార మార్గాలను సూచిస్తారు. ప్రతికూల ప్రభావాలు. కుజదోషం ఉన్న వారి వైవాహిక జీవితంలో ప్రతికూల ప్రభావాలు నెలకొంటాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఒక్కోసారి వివాహ భాగస్వామి మరణించే ముప్పు కూడా ఉండవచ్చు. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలం అవుతుంటారు. ఫలితంగా తరచూ వారి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఈ దోషం ఉన్న వారికి వివాహ ప్రక్రియలో అవాంతరాలు ఏర్పడతాయి. దంపతులు అనవసర పోట్లాటకు ప్రాధాన్యత ఇస్తుంటారు. కెరీర్ కూడా మందగమనంతో సాగుతుంది. కుజదోష ప్రభావం ఉన్నవారి ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. తమకు తాము లోకువ అయిపోయినట్లు అనిపిస్తుంది. పరిష్కారాలు. మంగళ దోషం నుంచి విముక్తి పొందడానికి జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిష్కార మార్గాలున్నాయి. మంగళవారం రోజున నవగ్రహ పూజతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే దోషం నుంచి విముక్తి పొందవచ్చు. కుజ దోషాన్ని నివారించడానికి కొన్ని ఆలయాల్లో నిర్వహించే కుజ శాంతి పూజలో పాల్గొనడం మంచిది. మంగళ దోషం ఉన్నవారు మరో మంగళ దోషం ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుని దోషం నుంచి విముక్తి పొందవచ్చు. ఈ ప్రభావం తమ దాంపత్య జీవితంపై ఉండకూడదంటే దోషం ఉన్న వారితో కుంభ వివాహం జరిపించాలి. వీరికి తొలుత రావి చెట్టు లేదా అరటి చెట్టు లేదా వెండి లేదా బంగారం కరెన్సీతో పెళ్లి జరిపించాలి. ఫలితంగా దోష ప్రభావం అంతమయ్యే అవకాశం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.